జంతువులు మీ కలలో పదే పదే కనిపిస్తే మీ అదృష్టం మారుతుందని అర్థం. అది ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. గోమాత మనకు కలలో కనిపిస్తే చూస్తే అది శుభ సంకేతంగా చెబుతున్నారు. సమీప భవిష్యత్తులో మీరు తలపెట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారని స్వప్నశాస్త్రం చెబుతోంది. ఒక వ్యక్తి తన కలలో ఏనుగును చూసినట్లయితే అతనికి మంచి రోజులు వస్తున్నాయని అర్థం. ఈ కల ఆ వ్యక్తికి సంపద పెరుగుతుందని సూచిస్తుంది. త్వరలో వారికి జీవితంలో ఆనందం, శ్రేయస్సు అందుతుంది. ఒక వ్యక్తికి కలలో పాము కనిపిస్తే మంచికి చిహ్నంగా చెబుతారు. కలలో నల్ల పాము కనిపిస్తే అది అదృష్టాన్ని సూచిస్తుంది. సమీప భవిష్యత్తులో మీ కీర్తి పెరుగుతుందని అంటారు. మీకు కలలో గుడ్లగూబ కనిపిస్తే మీ జీవితంలో సంపద పెరుగుతుందని అర్థం. కలలో గుడ్లగూబను చూడటం వల్ల ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని స్వప్న శాస్త్రం చెబుతోంది. మీ కలలో తెల్ల సింహాన్ని చూస్తే శుభప్రదంగా చెబుతున్నారు. మీకు కలలో తెల్ల సింహం కనిపిస్తే మీకు భవిష్యత్తులో పురోగతిని పొందుతారని అర్థం. అలాగే కుటుంబం, సామాజిక జీవితంలో మీరు విజయం సాధిస్తారని అర్థం. కొందరికి కలలో కుందేలు కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా కుందేలు కలలో కనిపించటం శుభ సంకేతమని అర్థం. అంటే మీ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. మీరు ప్రతిదానిలో విజయం సాధిస్తారు.